ఓం నమో వెంకటేశాయ. కొండా కోనల్లో వెలిసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. కొండా కోనల్లో వెలిసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. అందుకో సామి అందుకో మా పూజలు నీకయ్యా, అందుకో సామి అందుకో మా సేవలు నీకయ్యా. కొండా కోనల్లో వెలిసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. మా ఇంటి వేలుపు నీవు సామి, మా కంటి పాపవైనావు. మా పిల్ల పాపాలనెప్పుడు విడువక దయతోను సల్లంగా చూడు. ఆపద మొక్కులు కట్టిన ముడుపులు కాయ కర్పూరాలు అన్నీ చెల్లిస్తాము. ఆపద మొక్కులు కట్టిన ముడుపులు కాయ కర్పూరాలు అన్నీ చెల్లిస్తాము. కళ్ళ కాదు నిన్ను అల్లుకున్న మయ్య కరుణించి కాపాడు కురుమూర్తి రాయుడ. కొండా కోనల్లో వెలసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. కొండా కోనల్లో వెలిసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. నిన్నిడిచి మేముండలేము సామి, నీ కొండకే చేరినాము. మా అండ నీ ఉండాలంటూ నీకు గుండెల్లో గుడి కట్టినాము. గోవింద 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 అంటూ గొంతులెత్తి నిన్ను పిలిచి తలిచేము. గోవింద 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 అంటూ గొంతులెత్తి నిన్ను పిలిచి తలిచేము. కోటి దండాలయ్య కోనేటి రాయుడా, కోటి కాంతులతోనూ వెలిగేటి దేవుడా. కొండా కోనల్లో వెలిసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. అందుకో సామి అందుకో మా పూజలు నీకయ్యా, అందుకో సామి అందుకో మా సేవలు నీకయ్యా. కొండా కోనల్లో వెలసిన కురుమయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా. దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా, దండిగా ఉద్దాలా పండుగ నీకయ్యా.